ఇట్లా అయిపోయింది, ఇంత జల్దీ ఇంత ఆగమాగం అయింది చూడు. ప్రభుత్వం మారంగానే ఇంత మారుతుందని ఎప్పుడు కూడా అనుకోలేదు. ప్రజలకు మొత్తం అర్థమైంది. ఇప్పుడు తప్పకుండా మేము ఏడు ఇప్పుడు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. ఇక్కడ మూడు లక్షల యాభై వేల మెజార్టీ వచ్చింది మాకు నాలుగు నెలల ముందు. తప్పకుండా మెజార్టీని రిపీట్ చేస్తారు ప్రజలు. ఇప్పుడు తప్పకుండా దానికంటే కూడా బీట్ చేస్తాం. కాంగ్రెస్ అయితే థర్డ్ ప్లేస్ ఉంది, బీజేపీ కూడా ఇద్దరు క్యాండిడేట్లు ఇంపోర్ట్ చేసుకున్నారు. ఎవ్వరు లేరు. అది మన మల్కాజ్గిరిలో క్యాండిడేట్ లేరు వాళ్ళకు, కాంగ్రెస్కు బీజేపీ. ఒక ఆయనేమో కరీంనగర్కి వెళ్ళి తెచ్చుకురు, వాళ్ళేమో చేవెళ్ళకి వెళ్ళి తెచ్చుకురు. ఇక మన బంగారం రాగిడి లక్ష్మారెడ్డి చేస్తున్నాడు, ప్రజలకు సేవ చేస్తుండు, పేద ప్రజలకు హెల్త్ కేర్. మన రాగిడి బంగారం అసలు మనిషి, ఆయన తెచ్చి పెట్టాం. తప్పకుండా పెద్ద ఎత్తున బాధ్యతతో గెలవబోతున్నాడు. పదమూడు తారీఖు నాడు కూడా మా ప్రజలందరూ కూడా, మా ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నలుగురు ఎమ్మెల్సీలు కంకణం కట్టుకొని కార్పొరేటర్లు చూడు మొత్తం బార్డర్ మీద నిలబడ్డట్టు గన్నులు పట్టుకొని చీల్చి చెండాడతారు కాంగ్రెస్ ను బీజేపీని. తప్పకుండా గెలుపంతా మాదే. నిన్న కూడా నామినేషన్ వస్తే చాలా బాగా అయింది. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ప్రచారానికి వస్తాడు. సీటు భారీ మెజార్టీ, దేశంలోనే పెద్ద సీటు, ముప్పై ఏడు లక్షల సీటున్న ఎంపీ సీటు భారీ మెజార్టీతో గెలిచి బెంగళూరు కూడా బీట్ చేసిండు మన కేటీఆర్. హరితహారం అంటే ఆ బెంగళూరు సైడు ఊటీ దిక్కుంటుండే. ఇప్పుడు ఏ చెట్టును చూసినా, ఏ గార్డెన్ చూసినా, ఏ పార్కును చూసినా మన తెలంగాణ. ప్రతి ఊరికి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామాలుంటే ప్రతి ఊర్లే క్రీడా మైదానం, nursery, dumping yard, grave yard, మంచి ఇంటింటికి నల్లా, తాగునీరు, సాగునీరు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన ఘనత ఏకైక సీఎం దేశంలో మన మాజీ సీఎం కేసీఆర్. ఇప్పుడు తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు IT people మన హైదరాబాద్ హైటెక్ సిటీలో. ఇంత గొప్పగా తొమ్మిది లక్షల మంది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా మన తెలంగాణనే మన నంబర్ వన్ దేశంలో, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు. ప్రతి దాంట్లో ముప్పై ఆరు. ఇప్పుడు ఫ్లై మెట్రో వస్తుంటే అద్భుతం, నిమిషంలో నలభై నిమిషాల్లో ఎల్బీ నగర్కి వెళ్ళి ఇటు దాకా వచ్చింది.
మూడు నిమిషాలకు స్టేషన్, ముప్పై సెకండ్లలో డోర్ తెరుచుకుంటుంది, బంద్ అవుతుంది. ఇవన్నీ ఎవరు తయారు చేసింది, ఎవరు వేసారు? ఇంత ప్రయాణం, ఇన్ని స్టేషన్లు, ఇంతో మెట్రో లైన్లు, ఇవన్నీ మన కేసీఆర్ చేయలేదా, కేటీఆర్ చేయలేదా? పబ్లిక్ ఇబ్బంది రాకుండా ఎంతమంది ఉద్యోగస్తులకు పెట్రోల్ డీజిల్ కార్ల ప్రయాణం లేకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా టైంకు పోయి టైంకు వస్తుంది. ఇదంతా మన కేసీఆర్ కేటీఆర్ దేని. నలభై ఆరు వేల చెరువులు మిషన్ కాకతీయ కింద ఒక అద్భుతం చేసిండు. నల్ మే జూన్ నెలల గలగల గలగలలాడుతుంది. అలా చేపలు పదిహేను కిలోల పదిహేను కేజీ కిలోల చేపలు ఉంటుంటాయి, అవి మాయమైపోయినట్టేనే. కాంగ్రెస్ వస్తే కల్లా నాలుగు నెలల అసలు చేపలు మాయమైపోయినాయి, నీళ్లు మాయమైపోయినాయి, కరువు వచ్చేసింది. కాంగ్రెస్ అంటేనే కరువు. మొత్తం నలభై ఆరు వేల చెరువులు ఇప్పుడు ఎండిపోయినాయి. మొత్తం పొలాలు ఎండిపోతున్నాయి, లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. ఇంత ఎప్పుడు ఘోరం, ఎంత ఎప్పుడు సునామీ, ఓ సునామీ లెక్క అయిపోయింది. కాంగ్రెస్ రాగానే సునామీ వచ్చినట్టు అయింది. మొత్తం వాతావరణమే మారిపోయింది. పబ్లిక్లా పెద్ద మనుషులు ఇంట్లో మంచిగా రెండు వేలు పింఛను వస్తుండే, మా అక్కలకు అందరికీ రెండు వేలు పింఛను వస్తుండే, రెండు వందలు వచ్చి అంతకుముందు. ఉందాక నీకు దండం పెడతాను అక్క, అయిపోతుంది. రెండు వందలు వచ్చేది, రెండు వేలు ఇచ్చిండు. అసుంటిది నాలుగు వేలు అని ఆశ చూపించింది మా అక్కలకు, అమ్మమ్మలకు, నాయనమ్మలకు. అయ్యో కాంగ్రెస్ వస్తే నాలుగు వేలు వస్తాయి అనుకున్నారు, నాలుగు వేలు కాదు, ఉన్న రెండు వేలు కూడా ఒక నెల డుమ్మగొట్టింది. వాళ్ళు ఇంత ఘోరం ఇంత ఘోరం చేస్తారని ఎప్పుడు ఊహించలేదు. చెర్లు ఎండిపోయినాయి కాంగ్రెస్ వస్తే, వారు నీటి పారుదల లేదు, తాగునీరు కూడా సరిగ్గా వస్తలేవు, ట్యాంకర్లు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాయి, కరెంటు కూడా బంద్ అయితేనే ఉంది. అన్నీ మాయమైన కేసీఆర్ లేకపోతే ఇంత మాయమా, ఇంత ఆగమాగమా, ప్రజలకు ఇన్ని ఇబ్బందులా? ఒక్క కేసీఆర్ రానందుకు, సీఎం లేనందుకు. అదే సీఎం కేసీఆర్ మళ్ళీ వస్తే ఇవాళ అధికారులను కానీ, అందరినీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మొత్తం లైన్ కట్టి ఒక్క చెరువెండని ఎక్కువ, ఒక్క పంట ఎండని ఎక్కువ, ఇంత కరెంటు డ్రాప్ కానీ ఎక్కువ, కంటి రెప్ప మాదిరిగా చూసుకుంటుండే దాన్ని కూడా కరెంటును ఇవన్నీ కూడా చేసేది ఇదంతా administration, K C R administration, K T R administration. వాళ్ళకి మంత్రులు ఉన్నారు ఇప్పుడు, ముఖ్యమంత్రికి అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, మంత్రులకు వస్తలేదు, ఎమ్మెల్యేలకు వస్తలేదు. వాళ్ళకు వచ్చిందల్లా ఒకటే, తిట్టాలే తిట్టాలే తిట్టాలే.
ఎన్ని దినాలు తిడతావు? నాలుగు నెలల రోజు తిడుతూనే ఉన్నారు మమ్మల్ని. ఇంకెన్ని దినాలు తిడతావు? తిట్లతోనే నడిపిస్తావా? తిట్లతోనే పరిపాలన ఉంటుందా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నా? తెలంగాణ ప్రజలు ప్రతిదీ గమనిస్తారు, ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు, వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ నెల అరే ఏమో గ్యారెంటీ ఇస్తాను వస్తుండొచ్చు అని చూసిర్రు. సెకండ్ నెల అరే రెండో గ్యారెంటీ వస్తుంది అనుకున్నారు, ఏదో బస్సులు ఎక్కించిండు దెబ్బ దెబ్బ ఇస్తుండొచ్చు వంద రూపాయలు అన్నారు. మూడో నెల పదిహేను దినాల దాకా చూసిర్రు. ఇక మూడు నెలలు అయినాక నాలుగో నెల గోయిందా గోయిందా. ప్రజలకు ఫుల్ అర్థమైపోయింది, వీళ్ళు ఏమి ఇచ్చేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు, మనకు నోట్లో మన తప్ప ఇంకేం ఉండదని ప్రజలకు మొత్తం అర్థమైపోయింది. కాబట్టి ఇక రియల్ ఎస్టేట్ కాడికి పోతే మాత్రం ఎంత ఘోరం అంటే ఆ బిల్డర్లకైతే పిచ్చి లేచిపోతుంది. కరోనా కంటే ఎక్కువ అధ్వానమయ్యారు. కరోనాలో నయం ఉండే, బిజినెస్ అవుతుండే, బంద్ ఉండే, ఆ లేబర్లకు ఆ కుసులు పెట్టి జీతాలు ఇస్తుర్రు. ఇప్పుడు చెత్త వేస్తే పైసలు అవుతున్నాయి, కొనేటోడు దిక్కులేడు. పెద్ద పెద్ద పర్మిషన్ తీసుకురు పాపం. ఏమన్నా లేఅవుట్లు వచ్చినాయి, పర్మిషన్లు అన్నీ అప్పుడు వచ్చినాయి. ఇప్పుడు ఐదు నెలల సరే ఆ పర్మిషన్లు కూడా లేవు. వాళ్ళు లేకున్నా పీడవా కానీ ఇప్పుడు ఉన్న బిల్డింగ్లు కడదామంటే, లేఅవుట్లు చేద్దామంటే, ప్లాట్లు అమ్ముదామంటే అమ్ముతలేవు. ఎవరిదైనా రూపాయి లేదు. ఇప్పుడు చెర్లలో నీళ్ళు ఎట్లా ఎండిపోయినాయో మనుషులతో పైసలు కూడా లేవా. అది ఎంత ఇట్లా ఎట్లయిందో భగవంతుడు నిజంగా మాయ చేసినట్టేనే పైసలకు కూడా ఎవరితోనే బరకతే లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే బరకతుండదా ఏమి? అసలు పైసలు ఉండే ఏమి?
కాంగ్రెస్ అంటేనే కరువు.
అది కరువు, పైసలు లేవమ్మా పబ్లిక్లా. ఎవరితను మా మా అక్కల తన చెల్లెల తన ఓ పెద్ద అమ్మమ్మ నాయనమ్మ తన నలభై యాభై వేలు సంవత్సరాలు ఉంటుండే గలగలగలలాడు పైసలు. ఇప్పుడు గలగల లేదు, గిలగిల లేదు. రోజు పోస్ట్ ఆఫీస్ పోయి తిరిగి వస్తున్నారు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పడతాయి, ఎప్పుడు పడతాయి ఎదురు చూస్తామని. ఇంత ఘోరం ప్రభుత్వం ఉంటే ఎట్లయితుంది? ప్రజలు సరిగా గమనించారు. నాలుగు నెలలు అయిపోయింది, వంద రోజులు అయిపోయింది, వాళ్ళు గ్యారంటీ సరిగ్గా ఇస్తలేరు. ఇప్పుడు అన్ని పంద్రా ఆగస్టుకి పోయిరు, పంద్రా ఆగస్టుకి ఇస్తామని దేవుళ్ళ మీద ఒట్టు తింటున్నారు, మమ్మల్ని తిడతా ఉంటున్నారు. మీరు వండ్రి మేము ఇస్తాం, మీరు రాజీనామా చేస్తారా, మీరు ఉంటారా? అరే మీరు ఇచ్చేది వంద రోజులు ఇస్తాను, ఒక ఇచ్చేస్తే కదా, ఇక మాదెందుకయ్యా మాకు ఇవన్నీ పంచాయతీలు? ప్రభుత్వం మీదుంది, మంత్రులు మీరున్నారు, అధికారం మీకుంది, వ్యవస్థ మీ చేతిలో ఉంది, అది కూడా కదా. అదే మీ జాగాలో మా కేసీఆర్ ఉంటే ఇలా ఇది కరువు రాకపోవు, నీళ్ళ ప్రాబ్లం రాకపోవు, పింఛన్ల ప్రాబ్లం రాకపోవు, ఇదంతా కరెంటు ప్రాబ్లం కూడా రాకపోవు. రైతులు అయితే బాధపడుతున్నారు. పదిహేను వేలు ఇస్తా అంటే వాళ్ళు కూడా నమ్మిండ్రు, పదివేలకు పోయి పదిహేను వేలు వస్తున్నాయి.